కరీంనగర్ జిల్లా రామడుగు మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే రవిశంకర్ మాట్లాడుతూ B R S party working president K T R పిలుపు మేరకు గురుకుల బాట కార్యక్రమంలో భాగంగా గురుకులాలు, కేజీబీవీలు, మోడల్ స్కూల్స్, ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలు, కాలేజీలను పరిశీలించేందుకు బయలుదేరగా పోలీసులు అక్రమ అరెస్టును ఖండిస్తున్నట్లు తెలిపారు. గురుకుల పాఠశాల విద్యను రేవంత్ సర్కార్ సంక్షోభంలో నెట్టివేసిందని ఆయన విమర్శించారు. పదకొండు నెలల్లో యాభై రెండు మంది విద్యార్థులు మరణించారని, ఇందులో ముప్పై ఎనిమిది ఫుడ్ పాయిజన్ సంఘటనలు జరిగాయని తెలిపారు. పాలన గాలికొదిలేసి నేరపూరిత నిర్లక్ష్యంలో ప్రభుత్వం విద్యార్థులను పొట్టన పెట్టుకుంటుందని ఆరోపించారు. రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేరని, ముఖ్యమంత్రి ఢిల్లీకి తిరిగి వెళ్లేందుకు సమయం సరిపోలేదని సుంకె రవిశంకర్ దుయ్యబట్టారు. విద్యార్థులు చనిపోతున్నా ఒక్క సమీక్ష కూడా నిర్వహించని ప్రభుత్వానికి ఉసురు తప్పదని కామెంట్స్ చేశారు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవ కేటీ రామారావు గారు ఇచ్చినటువంటి గురుకుల బాట అనేటువంటి కార్యక్రమంలో ఈరోజు గురుకుల పాఠశాల సంధించరా సందర్శించడానికి వెళ్తున్నటువంటి సందర్భంలో పోలీసులు అక్రమంగా నిర్బంధించి మరి బలవంతంగా అరెస్ట్ చేసి మమ్మల్ని అందరినీ కూడా ఇవాళ రామడుగు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ఇవాళ అరెస్ట్ ఎందుకు చేస్తున్నామని అడిగితే పోలీసుల దగ్గర సమాధానం లేదు. మేము ఏం తప్పు చేసినాం, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే దానికి సమాధానం లేదు. నిజంగా రేవంత్ రెడ్డి సర్క రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే కేసీఆర్ గారు చేసినటువంటి పనులన్నీ కూడా కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ గారు చరిత్ర లేకుండా చేస్తా, కేసీఆర్ గారు పేరు లేకుండా చేస్తా అని చెప్పి స్టేజ్ల మీద మాట్లాడుతున్నాడు. నిజంగా కాంగ్రెస్ పాలనలో ఒక వంద ఎనభై గురుకుల పాఠశాలలు ఉంటే కేసీఆర్ గారు వెయ్యి మరి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టిండ్రు. ఆనాడు పలచటి చారు పోసి పురుగులన్నం పెడితే ఇవాళ పౌష్టిక సన్న బియ్యంతో పౌష్టికాహారాన్ని పెట్టి మంచి నాన్ వెజ్ పెట్టి బ్రహ్మాండమైనటువంటి భోజనం పెట్టిండు. ఇవాళ ఒక్క లక్ష ఇరవై వేల రూపాయలు పెట్టి ఒక్క విద్యార్థి మీద ఖర్చు పెట్టి ఇవాళ దేశానికి ఒక రోల్ మోడల్ విద్యా వ్యవస్థను ఇవాళ కేసీఆర్ గారు తయారు చేస్తే, అలాంటి మరి ఇవాళ ఈ కేసీఆర్ గారు మరి ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, టీచర్లుగా, ప్రొఫెసర్లుగా గొప్ప గొప్ప ఉన్నతంగా తయారు చేసి తీర్చిదిద్దితే ఈ పాఠశాలలలో చదువుతున్నటువంటి బిడ్డలు ఇవాళ దళితులు, గిరిజనులు, మైనారిటీలు, బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుతున్నారు. ఆ పిల్లలకు చదువు రావద్దని, వాళ్ళు ఎదగద్దని ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ కుట్ర చేస్తూ ఉంది. రేవంత్ రెడ్డి సర్కార్ గురుకుల వ్యవస్థను కూడా, అంటే కేసీఆర్ ఆనవాలంటే గురుకుల పాఠశాల దాంట్లో ఒకటి, అలా గురుకుల పాఠశాలను పూర్తి స్థాయిలో విద్యా వ్యవస్థను ఆయన ఒక విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. వెంటనే ఆయన విద్యాశాఖ మంత్రి కూడా రాజీనామా చేయాలి. ఎందుకంటే విద్యా వ్యవస్థ సమూలంగా ఇక్కడ సర్వనాశనం అయిపోయింది. విద్యా వ్యవస్థ సమూలంగా దెబ్బతిన్నది. విద్యా వ్యవస్థ సమూలంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నది. కనుక వెంటనే గురుకులాలలో మంచి అన్నం పెట్టండి, మంచి అన్నం పెట్టండి, మంచి వసతులు కల్పించాలంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తారా? అన్నం పెట్టాలని అంటే అరెస్ట్ చేస్తారా? వెంటనే మరి రేవంత్ రెడ్డి గారు సర్కార్ మేల్కొనాలి. మీరు కొద్దిగా మీ మంత్రులకు కూడా చెప్పాలి. మీ మంత్రులు ఏమంటున్నారు, హోటళ్లలో మరి ఫుడ్ పాయిజన్ కాదా అంటున్నారు.
హోటళ్ళు, అదేవిధంగా గురుకుల పాఠశాలలు ఒక్కటేనా? ఇలా గురుకుల పాఠశాలల్లో చదువుతున్నటువంటి పిల్లలు తెలంగాణ భవిష్యత్తు, తెలంగాణ తెచ్చిందే వాళ్ళ కోసం. కేసీఆర్ గారు కష్టపడి ప్రాణ త్యాగాన్ని చేసి ఇవాళ కేసీఆర్ గారు తెలంగాణ తెస్తే తెచ్చిన తెలంగాణలో ఇలా దేశ భవిష్యత్తును గొప్పగా తీర్చిదిద్దాలి, ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా ఉన్నతంగా తీర్చిదిద్దాలని ఎవరెస్ట్ శిఖరం దాకా మరి మలావత్ పూర్ణ అనేటువంటి అమ్మాయిని ఎక్కించినటువంటి చరిత్ర కేసీఆర్ గారి చరిత్ర. చరిత్ర కేసీఆర్ గారి చరిత్ర ఆనవాలు లేకుండా చేస్తా అనేటువంటి నీ నీ యొక్క నీచపు ఆలోచన, నీ నికృష్టపు ఆలోచన ఇవాళ విద్యార్థులను నీకు పగ ఉంటే, నీకు ద్వేషం ఉంటే, నీకు కోపం ఉంటే కేసీఆర్ గారి మీదనో, కేటీఆర్ గారి మీదనో, హరీష్ రావు గారి మీదనో, మా మీదనో తీర్చుకో. కానీ పసిపిల్లలు ఏమన్యాయం చేసిండ్రని ఇవాళ పసిపిల్లల మీద, చిన్న పిల్లల మీద వాళ్ళకి అన్నం పెట్టకుండా వందలాది మంది, వేలాది మంది ఇలా ఆసుపత్రులు పాలవుతున్నారు. దాదాపుగా నలభై రెండు మంది పిల్లలు ఇవాళ గురుకుల పాఠశాల పిల్లల ఆత్మహత్య చేసుకో చేసుకున్నారు. కనుక వీటన్నిటి కూడా రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలి. వెంటనే ఆయన ఈ పదవికి, సీఎం పదవికి రాజీనామా చేయాలి. విద్యాశాఖ మంత్రి నీకు దమ్ముంటే వేరే వాళ్ళకి ఇచ్చి ఇప్పటికైనా విద్యా వ్యవస్థను మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలను ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళను బాగు చేసే దిక్కు చేయాలి. ఇలా రైతుల పండగ అని చేస్తున్నావు, దేనికై రైతుల పండగ? రైతు భరోసా పదిహేను వేలు ఇచ్చినందుక, రుణమాఫీ పూర్తిగా చేసినందుక, లేకపోతే బోనస్ ఇచ్చినందుక, లేకపోతే వడ్లు వెంటనే కొన్నందుక, ఏది కూడా నువ్వు చేసే పరిస్థితి లేవు. వచ్చిన బంగారు తెలంగాణ లాంటి కేసీఆర్ గారు పద పదేళ్ల పాటు చేసినటువంటి అద్భుతమైన తెలంగాణను ఇవాళ నిర్వీర్యం చేసి, అన్ని రంగాలను నిర్వీర్యం చేసి ఇవాళ చేస్తున్నటువంటి నీకు రేపు సరైనటువంటి బుద్ధి చెప్తారు తల్లిదండ్రుల.
ఈ అరెస్టును ఈ అరెస్టు ఏ విధంగా భావిస్తారు మీరు?
ఈ అరెస్టును మరి మేమైతే ఈ తెలంగాణ వచ్చిన తర్వాత one forty four sections, one sixty three sections పెట్టి ఇలా తెలంగాణలో అరెస్టుల ప్రాపగండ నడుస్తుంది. అరెస్టులు మాత్రమే నడుస్తున్నాయి, అభివృద్ధి నడుస్తలేదు. అన్నం పెట్టమంటే అరెస్ట్ చేస్తూ ఉన్నారు, రైతుకు రైతు బంధు ఇయ్యమంటే అరెస్టు, అరెస్టుల పరంపర తప్ప ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కరికి కూడా న్యాయం జరుగుతలేదు. కనుక తప్పకుండా ప్రజల పక్షాన, రైతాంగ పక్షాన, విద్యార్థుల పక్షాన నిలబడతాం, కొట్లాడతాం, వాళ్ళకి న్యాయం జరగ పోరాడతాం.